అందరికీ హాయ్ అండి. Welcome to Himas world ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అదేంటో ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు టూ వీలర్లో వెళ్ళటం అంటే చాలా ఇష్టం. వెయ్యి స్తంభాల ఆలయానికి చేరుకోవటం కష్టమైన పని కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది రహదారి మీదే ఉంటుంది. వరంగల్ మరియు హనుమకొండ మధ్య ఉంటుంది. వెయ్యి స్తంభాల గుడి వరంగల్ రైల్వే స్టేషన్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సులు, ఆటోలు, ట్యాక్సీలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. వెయ్యి స్తంభాల ఆలయం సమయం వచ్చేసి ఉదయం ఆరు నుంచి నైటు ఎనిమిది గంటల వరకు ఉంటాయి. ప్రవేశ రుసుమేమి ఉండదు. టికెట్ లాంటివి అలాంటివి ఏం లేవు, ఫ్రీనే. వెయ్యి స్తంభాల ఆలయం నిర్మాణం మొత్తం నక్షత్ర ఆకారంలో చెక్కబడి ఉంటుంది. వెయ్యి స్తంభాల గుడి చూడని వాళ్ళైతే ఒకసారి జీవితంలో చూడదగిన ప్లేస్. మీకు కుదిరిన టైంలో ఒకరోజు టైం సెట్ చేసుకొని మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. పన్నెండవ శతాబ్దంలో రుద్రదేవునిచే నిర్మింపబడిన ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అని పేరు పెట్టారు. ఇది చాళుక్యుల దేవాలయ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇక్కడ దాకా వచ్చి ఇంకెందుకు లేట్, లోపలికి వచ్చేసి లోపల చూసేద్దాం రండి. తుగ్లక్ రాజవంశానికి దండయాత్ర సమయంలో వెయ్యి స్తంభాల దేవాలయం చాలా నష్టపోయింది. ఎక్కువ సోది సుత్తి లేకుండా వెయ్యి స్తంభాల ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, ఇక్కడ మూడవ దేవత త్రిమూర్తులలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మ ఒకరిగా పరిగణించబడే బ్రహ్మదేవుడు కాదు, ఇక్కడ సూర్య భగవానుడు మూడవ దేవతగా పూజలు అందుకుంటున్నారన్నమాట. వెయ్యి స్తంభాల గుడి ప్రాచీన వైభవాన్ని, అద్భుత శిలా సౌందర్యాన్ని చాటుతూ ఈనాటికి చారిత్రక దర్పాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ శిథిల వ్యవస్థకు చేరుకుంటోంది. ఈ త్రికూటాత్మిక ఆలయంలో దురదృష్టవస్తు సూర్య భగవానుడి విగ్రహం ప్రస్తుతం లేదు, లేకుండా అయింది. నేనైతే చిన్నప్పుడు చదువుకుంటున్న లెసన్లో సెవెంత్లో అనుకుంటా ఓరుగల్లు అని పాఠం ఒకటి టీచర్స్ చెప్పారు, బుక్లో ఉండేది. అప్పుడు చూడాలి అనుకున్నాను, అప్పుడు కుదరలేదు, మా పేరెంట్స్ తీసుకురాలేదు. నాకు ఇన్ని సంవత్సరాలు పట్టిందనమాట అప్పుడు అనుకున్నది ఇప్పుడు చూడటం జరుగుతుందనమాట. ఏదేమైనా లైఫ్లో ఒక్కసారి చూడాలబ్బా, ఆనందంగా ఉంది. రండి లోపలికి వెళ్ళి చూసేద్దాం. వెయ్యి స్తంభాలు ఎన్ని ఉంటాయో నేనైతే లెక్క పెట్టలేదు, పేరు అదే కదా. ఎటు చూసినా స్తంభాలే.
ఎంతో మనోహరంగా, ఎంతో అందంగా చూస్తుంటే చూస్తూ ఉండాలి, వేరే ప్రపంచంలోకి వచ్చేమా అని చిన్న డౌట్ వచ్చేస్తుంది. అలా చూస్తూ నేనైతే ఉండిపోయాను. ఎంత మంచి చెక్కడాలు, అసలు ఎలా నిలబడింది, మధ్యలో ఇంత సిమెంట్ కూడా కనిపించట్లేదు. ఒక పెద్ద రాయి తీసుకొచ్చి ఒక పెద్ద రాయి మీద పెట్టినట్టు ఉంది చెక్కి. అయితే సాటర్డే సండే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అని అర్థమైంది. మేము సాటర్డే సండే రావటమే కాకుండా మంచి ఎండకు వచ్చాము. ఎండలో చాలా కాలిపోయాము. చెప్పులు మాత్రం ఎంట్రన్స్లో బయట వదిలిపెట్టమాకండి. చెప్పులు మేము చేసిన తప్పదే, ఎంట్రన్స్లో వదిలిపెట్టి గుడి దాకా రాలేకపోయాం ఎండకి. అంత కాలి మధ్య మధ్యలో ఆగాము. ఇంకా మీ ఇష్టం. నేనైతే చూస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా కాసేపు ఆడుకుంటాను ఈ విధంగా. మా ఫ్రెండ్ని తీయమంటుంటే తోడుగా వచ్చిందే కాకుండా నన్ను ఫోటోగ్రాఫరు వీడియోగ్రాఫర్ని చేస్తారా అనేసి అంటున్నారు. నేను వీడియోగ్రాఫర్ని కాదు అని చెప్తుంది. సరేలే నీకు ఇష్టం వచ్చినట్టు ఒకటి తీయమని చెప్పి తను గొప్ప చెప్పి ఫోను నేను అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. నేను ఇలా తీయి ఇలా తీయి అని చెప్పేసి వెళ్తున్నాను.
రండి ఇప్పుడు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందాం. దేవుడి దర్శనానికి వెళ్తుంటే ఆఫ్టర్నూన్ కొంచెం క్లోజ్ చేస్తారు కదా, రెస్ట్ టైం లాగా దేవుడికి, ఆ విధంగా క్లోజింగ్లో ఉందని చెప్పారు. తాడు కట్టేశారు. సరే, ఈ లోపల అక్కడ బయట మనకి అందంగా కనిపించే విగ్రహాలు ఉన్నాయి కదా, నందీశ్వరుడు, ఏనుగు అందంగా చెక్కబడి మనల్ని పలకరిస్తూ ఉన్నట్టు ఉంటాయి. చూస్తున్నాను. నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే దండయాత్రలో చెవులు అలా పోయాయా నందికి అనిపించింది, లేదంటే పెట్టకుండా ఉన్నారా ఆ ఒక్కటి తెలియలేదు. ఓకే, మనల్ని పలకరిస్తున్న ఏనుగు దగ్గర, నందీశ్వరుని దగ్గర కాసేపు నించున్నాను. ఈ లోపల ఈ చుట్టుపక్కల వచ్చేసి చూస్తున్నాం. ఆ చుట్టుపక్కలంతా ప్రాణం లేచొచ్చినట్లు అయింది. ఇక్కడ వాటర్ పెట్టారు, మంచి కూలింగ్తో ఉన్నాయి. మేము తీసుకొచ్చుకున్న రెండు బాటిల్స్ వాటర్ వేడి నీళ్ళు అయిపోయాయి.
మళ్ళీ దర్శనానికి క్యూ కడుతుంటే అర్థమైపోయి టక్కున వెళ్ళిపోయి
దేవుడి దర్శనం చేసుకొని ఇక్కడ
కోనేరు దగ్గరకు వచ్చేసాం.
గతంలో వరంగల్ ఫుల్గా సప్లై చేశారంట ఈ వాటరు. ఇది బావి అనుకుంటా.
ప్రతి ఒక్కదానికి ఈ వాటర్ వాడారంట దేవుడు అభిషేకానికి కానీ
ఈ నీళ్ళే వాడేవాళ్ళంట. వరంగల్ ఫుల్గా సప్లై అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఇదంతా చూసేసిన తర్వాత ఇంకా వెళ్ళిపోదాం, ఇంకా మళ్ళీ మిగతా ప్లేసెస్ ఉన్నాయి కదా అనేసి ఇంకా ఉండాలనింది. కానీ ఉంటే ఒకే ప్లేస్తో సరిపోతుంది కదా. Two hours three hours journey చేసి టూ వీలర్లో కష్టపడి వచ్చాను. మరి మీకోసం, మీకు చూపించడం కోసం నా కల కూడా నెరవేరిందిలే.
శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా, ఇప్పటికొచ్చిందనమాట దేవుని పిలుపు చూడమని. ఇందాక చూసిన శివలింగాల దగ్గరికి వెళ్ళాను. మూడు కవర్ చేయమని మా ఫ్రెండ్కి చెప్తే మూడు చేయలేదు, రెండే చేసింది. చల్లగా కూల్గా ఉన్న టైంలో అయితే ఇంకా నేను చాలా ఎంజాయ్ చేసేదాన్ని.
థమ్ సింబల్ ఉంది కదా, ఆ థమ్ సింబల్ని లైక్ చేయటం అంటారు. షేర్ బటన్ కొట్టండి, ఎవరికైనా షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి. అప్పుడే కదా నా వీడియో నలుగురికి వెళ్తుంది. అప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తే కదా మంచి మంచి వీడియోస్ని నేను చేసి మీకు చూపించగలుగుతాను.
ఈ లోపల మా ఫ్రెండ్ ఇవన్నీ చూపిస్తుంది చూడండి. ఆ పైకి వచ్చేసాను.
లైక్ ద్వారా నాకు తెలుస్తుంది మీకు నచ్చిందో నచ్చలేదో. లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడ రావి చెట్టు ఉంది.
చుట్టూ తిరిగి ప్రదక్షిణాలతో దండం పెట్టుకున్నాను, నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలి అని చెప్పి. నిజంగా చూస్తూనే ఉండండి, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తుంది హిమ. Thanks for watching.